నమస్కారం సార్, నా పేరు రామకృష్ణ, అల్లూరి జిల్లా అనంతగిరి మండలము చిలకలగడ్డ పంచాయతీ కొత్తపేట గ్రామంలో మాకు వాటర్ సమస్య, మాకు ఇల్లులు సమస్యలు కూడా ఉన్నాయి. మేము గ్రామస్తులు కలిసి ఇలాగ మాట్లాడుతున్నాము. దయచేసి డిపో ముఖ్యమంత్రి గారు మాకు న్యాయం చేస్తారని ఈ మాటలు సెలవిస్తూ.
నా పేరు కన్నయ్య, అల్లూరి జిల్లా అనంతగిరి మండలం చిలకలగడ్డ పంచాయతీ కొత్తపేట గ్రామంలో మాకు రోడ్డు లేదు. ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము. కనుక మీరు దయచేసి మమ్మను మీరు మాకు కూడా రోడ్డు ఇవ్వాలని మేము కోరుతున్నాము. మరి ముఖ్యంగా మళ్ళీ కరెంటు చాలా చీకటి పరిస్థితిలో ఉన్నాము. రాత్రి అప్పుడు పిల్లలకి మేము పట్టుకొని తోముకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతున్నాము. మీరు ఆర్డర్ దయచేసి కరెంటు పోలీసులు వచ్చాయి వచ్చాయి కానీ మరి లైన్ మ్యాన్లుగా మరి కరెంటు వేయడం కానీ వస్తే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అడ్డేస్తున్నారు.
కేసు.
మీకు కేసు ఉంది, మేము కరెంటు మేము ఇవ్వమని మాకు బెదిరిస్తున్నారు. మీరు దయచేసి మాకు కరెంటు మాకు ఇవ్వాలని, రోడ్డు ఇవ్వాలని మరి సీఎం చంద్రబాబు గారికి మేము న్యాయం తీరుస్తారని మా మేము వాళ్ళకు ధన్యవాదాలు సుత్తులు చెల్లిస్తున్నాము.